ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గం కొత్తపేట గ్రామంలో అయ్యప్ప స్వామి మహాపడిపూజ సాయి శ్రీనివాస హాస్పిటల్ మరియు లక్ష్మీ లాబొరేటరీ మరియు TV ninety five Giddalur incharge TV ninety five Markapuram incharge వారి ఆధ్వర్యంలో పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పడిపూజ మండపాలను సిద్ధారెడ్డి గురుస్వామి ఆధ్వర్యంలో స్వామివారి శిష్య బృందంతో పడిపూజ మండపాలు తయారు చేయడం జరిగింది. తదనంతరం మండపంలో స్వామివారులను కుదుటపరిచి మేళతాళాలతో డప్పు భజనలతో అమ్మవారి వేషాలతో పడిపూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తదనంతరం విచ్చేసినటువంటి అయ్యప్ప స్వాములకు మరియు శివ స్వాములకు మరియు సివిల్ స్వాములకు అందరికీ స్వాములు అందరికీ తీర్థప్రసాదాలు అనంతరం స్వామివారికి అల్పాహారాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప మరియు ఆంధ్రప్రదేశ్ యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ అసోసియేషన్ గుండా మల్లికార్జున్ రెడ్డి గారు మరియు మధుసూదన్ రావు గారు అందులో ఉన్నటువంటి ఇతర సభ్యులు మరియు ప్రకాశం డిస్టిక్ ప్రెసిడెంట్ పోలుబోయిన వెంకట శివకృష్ణ గారు, వైస్ ప్రెసిడెంట్ కోటేశ్వరరావు గారు మరియు టీవీ నైంటీ ఫైవ్ యాజమాన్యం మరియు ఇన్ఛార్జీలు, రిపోర్టర్స్ మరియు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్స్ నడుపుతున్న ఎండీలు, సీఈఓలు మరియు అందులో ఉన్నటువంటి రిపోర్టర్లు అందరూ వారి కుటుంబాలకు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖశాంతులు లభించాలని ఆ సర్వేశ్వరుణ్ణి మనసారా అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళందరం మేము ఆశీర్వదిస్తున్నాం. స్వామి లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు.